Home Chef Recipes Telugu లో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ లేక నూనె వంకాయని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా అర కేజీ వంకాయలు ఈ విధంగా తాజాగా ఉన్నవి తీసుకోవాలి. ఇవి నల్లవి కానీ లేదా చారలవి ఏవైనా తీసుకుని ఇందులో తాజాగా ఉంటే మాత్రం ఈ కాడ చివరని మాత్రం కట్ చేసుకుని దీని మీద తొడుగుంటుంది కదా, అందులో చివర్లు కొంచెం షార్ప్గా ఉంటాయి, ఇవి తొందరగా వాడిపోతాయి కాబట్టి దీని వరకు మాత్రమే కట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఒకరోజు రెండు రోజులు వంకాయలు అయితే కనుక ఈ తొడుగులు కూడా ఎక్కువగా వాడిపోతుంటాయి. అలాంటప్పుడు మనము ఈ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ తొడుముని కూడా మనం తీసేసి కాడ మాత్రమే పట్టుకోవడానికి వీలుగా కొద్దిగా ఉండేటట్లుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న వీటన్నిటిని కూడా ఉప్పు వేసిన నీళ్ళలో ఒక అరగంట పాటు ఉంచితే మంచిది, లేదా ఒక 10 నిమిషాలైనా ఉంచి శుభ్రంగా కడిగి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గుత్తి వంకాయకి కావలసిన పదార్థాలు ఏంటో ఇక్కడ చూద్దాము. వీటిని ఎంతెంత మోతాదులో కర్రీలోకి ఉపయోగించుకోవాలో ఇప్పుడు కూర చేసుకుంటూ చెప్పుకుందాం. ఇక్కడ ఉన్న వాటితో పాటు ఒక పెద్ద టమాటా పండు అలాగే నూనెని మనం ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ నూనె నువ్వుల నూనె లేదా పల్లి నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. ముందుగా అడుగు మందంగా ఉన్న బాణలి స్టవ్ మీద పెట్టుకుని ఒక అర స్పూన్ వరకు మెంతులు వేసుకుని 5 నుంచి 10 సెకండ్లు వేపుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను వేయించుకున్న పల్లీలే వేసుకున్నాను కాబట్టి తొందరగా వేగిపోతున్నాయి, లేదంటే ఒక 5 నిమిషాలైనా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకుని దీన్ని కూడా ఒక 10-15 సెకండ్ల పాటు వేపుకోవాలి. ఆ తర్వాత అర టీ స్పూను జీలకర్ర కూడా వేసుకుని కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత నువ్వులు 2 టేబుల్ స్పూన్లు వేసుకుని ఇవి చిటపటలాడడం మొదలవగానే స్టవ్ కట్టేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన పదార్థాలు ఈ వేడిలోనే వేగిపోతాయి కాబట్టి ఇప్పుడు స్టవ్ కట్టేసిన తర్వాత 1 టీ స్పూను గసాలు, అర టీ స్పూను సోంపు, 5-6 ఎండుమిర్చి కూడా వేసుకుని ఆ వేడిలోనే దాన్ని ఒక 2-3 సార్లు కలిపి పూర్తిగా చల్లారనివ్వాలి. చివరగా ఇందులో 1 ఇంచి దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 2 యాలకులు కూడా వేసుకుని బాగా కలిపేసి వదిలేయాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్గా చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడే ఇందులో 1 టేబుల్ స్పూను లేదా 1 టీ స్పూన్ కల్లుప్పు అయినా వేసుకుని దీన్ని మెత్తగా చేసుకుంటే తర్వాత కూరలో మనం సరిపోకపోతే తర్వాత కలుపుకోవచ్చు.
ఇలాగా ఉప్పు కూడా చేర్చుకున్న తర్వాత వీలైనంత మెత్తగా పౌడర్గా చేసుకోవాలి. దీన్ని ఒకేసారి కాకుండా ఆపి ఆపి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మిక్సీ పట్టుకుంటే ఈవెన్గా మనకు పౌడర్ అవుతుంది. ఈ మొత్తాన్ని కూడా ఒకసారి ఇలా స్పూన్తో కానీ చాకుతో కానీ ఇలా కలుపుకుని ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నవైతే కనుక 2 ఉల్లిపాయల్ని చెక్కు తీసి శుభ్రంగా కడిగి ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఇందులోనే 7-8 వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచుల అల్లాన్ని చెక్కు తీసి కడిగి వేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి కూడా 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. దీని బదులు 4-5 జీడిపప్పులైనా వేసుకోవచ్చు. అలాగే 2 పచ్చిమిర్చి తుంపుకుని వేసుకుని ఒక అరకప్పు వరకు నీళ్లు వేసి మెత్తని పేస్ట్ లాగా ఇలా చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండుని నానబెట్టుకుని గుజ్జుని తీసి ఇందులో వేసుకోవాలి. ఈ పిక్కలు అవి రాకుండా ఇలాగ చేత్తోటి తీసుకుని ఈ రసాన్ని ఇందులో కలుపుకోవాలి. తర్వాత ఇందులోనే 1 లేదా 2 టీ స్పూన్ల వరకు నువ్వుల నూనె లేదా పల్లి నూనె వేసుకొని మొత్తాన్ని కూడా బాగా స్పూన్తో కానీ చేత్తో కానీ కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకు వంకాయలోకి కూరుకోవడానికి స్టఫింగ్ రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉప్పు వేసిన నీళ్ళలో ఒక అరగంట లేదా 10 నిమిషాలు ఉంచి శుభ్రంగా కడిగి తీసి పెట్టుకున్న వంకాయల్ని తీసుకుని చిన్నవైతే గనక ఇలాగా 4 ముక్కలుగా, కొంచెం పెద్ద వంకాయ అయితే 6 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకసారి లోపల పుచ్చు కానీ లేదా పోయిన వంకాయలు ఏమైనా ఉందేమో చెక్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనము మసాలాని ఈ విధంగా బాగా అడుక్కంట పట్టేటట్టుగా లోపలంతా కూరుకోవాలి. ఇలా మొత్తాన్ని కూడా కూరుకున్న తర్వాత పైన వచ్చిన ఎక్సెస్గా ఉన్న మసాలాని ఇలాగ చేతితోటి తీసేసామంటే లోపలికే మనకు మసాలా మొత్తం ఉంటుంది. దీన్ని ఒకసారి ఇలా విరుచుకున్న ముక్కని గట్టిగా దగ్గరికి వత్తామంటే మసాలా మొత్తం కాయకి బాగా పడుతుంది. వీలైతే అలా ఓ 10 నిమిషాల నుంచి అరగంట పాటు పక్కన ఉంచొచ్చు. లేదంటే వీటన్నిటికీ మసాలా పెట్టుకున్న తర్వాత మనం కూర చేయడం మొదలుపెట్టేయచ్చు అనమాట. ఇప్పుడు ముందుగా అడుగు మందంగా ఉన్న బాణలు తీసుకుని ఇందులో 2-3 టేబుల్ స్పూన్లు కానీ లేదంటే ఈ విధంగా టీ స్పూన్తో అయితే కనుక ఒక 6-7 టీ స్పూన్లైనా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఇవన్నీ కూడా ఒక్కొక్క అర టీ స్పూన్ ప్రకారం తీసుకుని ఆవాలు వేగేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోనే 2 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి నీళ్లు లేకుండా విదిల్చుకుని వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా కొద్దిగా వేయించుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ సన్నని తరుగును వేసుకుని ఈ ఉల్లిపాయ కొద్దిగా మెత్తబడేంత వరకు వేపుకోవాలి. కొద్దిగా మెత్తబడిన తర్వాత మనము మసాలాతో నింపి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్క దాన్ని తీసుకుని పక్కపక్కనే పరిచినట్లుగా పెట్టుకోవాలి. అందువల్ల మనము కొద్దిగా అడుగు వెడల్పుగా ఉన్నది తీసుకుంటే వంకాయలన్నీ కూడా ఈవెన్గా మగ్గుతాయి అన్నమాట. అదే మనము అడుగు గుంటగా ఉన్నది తీసుకుంటే కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా కుక్కర్ గిన్నెలో కానీ లేదా వెడల్పుగా ఉన్న బాణల్లో తీసుకుంటే ఈ విధంగా పక్కపక్కన పరిచినట్లుగా వంకాయల్ని పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఒకవైపు మగ్గిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలాగా 2-3 నిమిషాల పాటు మగ్గించుకుంటూ అలాగే అడుగు పట్టకుండా గరిటెతో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక పెద్ద టమాటా పండు, ఒకవేళ చిన్నదైతే కనుక 2 టమాటా పళ్ళని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత అలాగే సన్నగా ముక్కలు తరిగైనా వేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టేసుకుని టమాటా ప్యూరీ లాగా చేసుకుని కూడా ఇందులో వేసేసుకోవచ్చు. ఈ విధంగా టమాటాని కూడా మిక్సీ పట్టి వేసుకున్న తర్వాత ఈ టమాటాలో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. అడుగు నుంచి గరిటెతోటి బాగా అడుగు పట్టకుండా ఇలా తీసుకుంటూ వేపుకున్న తర్వాత టమాటా కొద్దిగా మగ్గిపోతుంది. ఆ తర్వాత మనం వంకాయల్లోకి కూరగా మిగిలిన మసాలా ఉంటుంది కదా, ఈ మొత్తాన్ని కూడా ఇప్పుడు వంకాయల పైన వేసేసుకుని ఈ మసాలాలోని పచ్చిదనం కూడా పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేపుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం మసాలా వేసుకున్న మిక్సీ జార్లోనే ఒక కప్పు వరకు నీళ్లు వేసుకుని ఆ నీటిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. నీళ్ళు ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ మనం చేర్చుకోవచ్చు. కూర మనకు ఎంత చిక్కగా కావాలో అంత చిక్కగా అయ్యేంత వరకు మనం నీళ్లు వేసుకుని అలాగే చిక్కబడి వంకాయ ముక్క మొత్తము మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడికిన తర్వాత మాత్రమే మనం ఉప్పు కారం చెక్ చేసుకుని కావాలనిపిస్తే వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మంచి రంగు రావడం కోసం వీలైతే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే మామూలు ఎండుమిర్చి పౌడర్ అయినా సరే ఒక అర టీ స్పూన్ వరకు మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి అన్నీ వేసున్నాం కాబట్టి పొడిలో, మసాలా పొడిలో మనం ఎండుమిర్చి వేసాము, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, దాన్ని చూసుకుని కారపొడిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీనికి మనకు 15 నుంచి 20 నిమిషాల టైం పడుతుంది. ఒకవేళ తొందరగా అయిపోవాలనుకుంటే మనం చిన్న కుక్కర్లో కూడా పెట్టి దీన్ని ఉడికించేసుకోవచ్చు. 2-3 విజిల్స్ వస్తే ఉడికిపోతుంది అనమాట. లేదంటే ఇలాగే మూత పెట్టుకుంటూ ఉడికించుకోవాలి. కానీ మనం కొబ్బరి వేసుకున్నాం కాబట్టి అడుగు పట్టేస్తుంది, అందువల్ల మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర చల్లుకుని దింపేసుకోవటమే. ఈ కూరని ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయటే కూడా మనకు 2 రోజుల పాటు రుచి కూడా ఏమాత్రం తగ్గకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీన్ని మనం అన్నం, Ragi Mudda, చపాతీ, అలాగే Roti, Pulka, Bagara Rice ఈ విధంగా ఎందులో తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దోశ, ఇడ్లీతో కూడా తినొచ్చు అనమాట. ఈ పద్ధతిలో మీరు కూడా ఒకసారి తయారు చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ Recipe మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ Recipe లింక్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.